Hi friends, welcome to my channel. నేను ఈరోజు పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ముందుగా పన్నీర్ ముక్కలకి ఉప్పు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా, పెరుగు వేసి కలిపి ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. తర్వాత మూడు టమాటాలు, రెండు ఆనియన్స్ కట్ చేసి వాటిని ఉడికించి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నా. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. రెండు లవంగాలు, మూడు యాలకులు, రెండు దాల్చిన చెక్క, సాజీరా, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ను వేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాను. తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను ఇందులో వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. తర్వాత కొత్తిమీర వేసి ఇలా చూడండి, ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. నేను లాస్ట్లో కొంచెం పుదీనా వేసుకున్నాను. అంతే అండి, పన్నీర్ కర్రీ చాలా బాగుంటుంది. బగారా రైస్లోకైనా చపాతీ పుల్కాలోకైనా చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీ.